శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు ఇంట్లో లలితా సహస్రనామాలను చదువుతున్నారా, లేదా పారాయణ చేస్తున్నారా, లేదా వింటున్నారా? ఏ విషయం కూడా నాతో కామెంట్స్లో మీరు షేర్ చేసుకోవట్లేదు. నా వీడియోస్ని ఎవరికి షేర్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. నా మీద స్ట్రైక్ చేస్తున్నారు అందరూ. ఎవరు లైక్లు అసలు ఏమి రావట్లేదు. నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేసి ఇతరులకి షేర్ చేయండి. అలాగే మీ కామెంట్స్ కూడా పెట్టండి. అయితే ఆలస్యం చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వరకు 57 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 58వ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. మీరు చూసినా చూడకపోయినా నేను సంకల్పం చేసుకున్నాను కాబట్టి లలితా సహస్రనామాలు అన్ని శ్లోకాలు అర్థాలను కూడా నేను చెప్తాను. అది మరి చూసినా చూడకపోయినా అది మీ ఇష్టం, నేనేం చేయగలను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ శ్లోకం ఏమిటంటే, చతుషష్ట్యుపచారాధ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. అంటే చతుషష్టి ఉపచారాఢ్య అంటే 64 ఉపచారాలతో అమ్మని ఆరాధిస్తాం. అమ్మని ఒక విధంగా ఆరాధించాం. ఎన్ని ఉపచారాలు చేస్తాము? 64 ఉపచారాలతో అమ్మని ఆరాధిస్తే అప్పుడు ఆ అమ్మ మనకి పులకరించిపోయి ఏం కావాలంటే అవి ఇస్తుంది. అమ్మని ఎంత శ్రద్ధతో మనం ఆరాధిస్తే అంత మంచి ఫలితాలను మనం పొందుతాం. చతుషష్టి కళామయి, 64 కళలకు కూడా అమ్మలోనే ఉన్నాయి. అన్ని కళలు కూడా అమ్మే మనకి వచ్చేలా చేస్తుంది. మహాచతుషష్టి యోగిని గణసేవిత, 64 కోట్ల యోగిని గణాలతో అమ్మ సేవించబడుతుందట. అమ్మని కనుక మనం పూజించామంటే ఈ యోగిని గణాలన్నీ కూడా మనల్ని రక్షిస్తాయి. అంటే అమ్మ రక్షించదా అని అడగవచ్చు. అమ్మ రక్షిస్తుంది. అలాగే ఇవి కూడా మనకి ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తాయని నా అభిప్రాయం. అంటే అమ్మ పట్ట మహిషి కదా. ఈ సమస్త భూమండలానికి, ఈ బ్రహ్మాండానికి అంతటికీ కూడా అమ్మ మహారాజ్ఞి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటాం కదా. మహారాజు ఆ ఆదిదేవుడైతే అమ్మ మహారాణి. అటువంటి మహారాణికి సేవకులకు, యోగిని గణాలకు వీటికి కొరత ఏమిటి? అటువంటి అమ్మని నిరంతరం అమ్మ చుట్టూ ఉండే యోగిని గణాలన్నీ కూడా అమ్మ భక్తుల్ని ఎవరు ఏమీ అనకుండా చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేసేస్తాయని నా అభిప్రాయం.
అయితే ఇంకా నేను లలితా సహస్రనామాలు ప్రతిరోజు పారాయణ చేస్తున్నాను, కానీ ఇంకా ఫలితాలను ఇంకే ప్రత్యేకించి నేనైతే ఇంతవరకు చెవి చూడలేదు. అయితే హాయిగా ఉంది, ఆనందంగా ఉంది, కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎన్నో బాధల్లో మునిగి తేలిన నాకు మైండ్ స్ట్రాంగ్గా ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా ఫలితాలు నేను చెవి చూస్తానని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా ఎక్కువ తీవ్రతరం చేస్తాను సాధన చేశాక ఫలితాలు చెవి చూస్తాను, అప్పుడు మీతో పంచుకుంటాను. శ్రీ మాత్రే నమః.